రామావతారంలో ఎంతోమంది రాముడిని చూసి మోహంలో పడ్డారు. స్త్రీలు కాదు, పురుషులు కూడా, మునులు కూడా. ఆ దివ్యమంగళ స్వరూపం అటువంటి వాళ్ళందరూ మనస్సుల్లో సంకల్పించారు, ఈ జన్మకి ఈయన ఏకపత్ని వ్రతం అంటున్నాడు, సీతాదేవి ఒక్కతికే ఛాన్స్ మనకి లేదు ఇక్కడ. నేను స్త్రీనే పుడితే బాగుండు అని కొందరు, ఈయన చేసుకునేవాళ్ళం కదా అని. నేను స్త్రీనైనా సరే నేను ఎప్పటికే పెళ్ళి అయిపోయింది కదా, ఈయన చేసుకుంటే బాగుండు అని కొందరు రకరకాలుగా ఆలోచనలో పడితే ఆ సంకల్పాలు ఫలించి తర్వాత 16,000 మంది వచ్చారమ్మా.
విన్నారు కదా, పురుషుల కామ కోరికలు తీర్చడానికి రాముడు కృష్ణ అవతారం ఎత్తాడట. పురుషుల్ని మరి కృష్ణుడు అవతారములో గోపికలుగా మరి చేసుకొని 16,000 మందితో ఊరేగాడట. ఇది ఎలాంటి నీచ నికృష్టమైన
ఆ క్షణమందే ఏమైపోతారు? పాపం చేసిన వారు కనుక జాగ్రత్త సుమి అని చెప్పాడు. యేసు ప్రభు వారు చెప్పిన మాట ఎక్కడ? గరికపాటి ఈ యొక్క పెద్ద వయసు కలిగిన వ్యక్తి మాట్లాడుతూ ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? రాముడట, రాముణ్ణి మోహించారట ఋషులు మహర్షులు. మోహిస్తే ఏమండి, స్త్రీని పురుషుడు మోహిస్తే అది వేరు, పురుషుణ్ణి స్త్రీ మోహిస్తే అది వేరు. కానీ ఇక్కడ రాముడు అనే ఆయనని ఋషులు మోహించడం ఏమిటి, మహర్షులు మోహించడం ఏమిటి? ఇది అసంభవం కదా, ఇది అసాధ్యము కదా, ఇది సృష్టికి విరుద్ధము కదా అనేది కొంచెము కూడా కామన్ సెన్స్ లేకుండా ఈ గరికపాటి అనే వ్యక్తి అంటాడు, రాముడు మహర్షులు ఋషులు రాముణ్ణి మోహించారు, అయితే ఈ రాముడు వాళ్ళకి చెప్పిన మాట, మీ కోరిక నేను తీరుస్తాను, ఈ తరములో కాదు, నేను మరలా కృష్ణ అవతారం ఎత్తబోతున్నాను, అప్పుడు మీరు గోపికలుగా మిమ్మల్ని స్త్రీలుగా నేను చేస్తాను, అప్పుడు నేను మిమ్మల్ని సమీపిస్తాను, మీ కోరిక తీరుస్తాను. ఇది ఎంత విడ్డూరము, ఎంత సోద్యము, ఇది ఇంటానికే అసహాయంగా ఉంది, అసహ్యకరంగా ఉంది. ఎందుకు? ఒక పురుషుడు మరొక పురుషుణ్ణి మోహించడం ఏమిటి? ఏమండి, ఇలాంటి నీచ నికృష్టమైన వారినా పూజించింది. ఏమండి చూసారా, ఒక వర్గము ఉంది, ఒక బ్యాచ్ ఉంది. యూదా రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనములో, 6వ వచనములో, వీరు వారి ప్రధానత్వమును నిలుపుకొనక మరి కలల ద్వారాగను మనుషుల్ని సమీపించి, మనుషుల్లో లేని క్రియలను పుట్టించి, వీరి వలనే సొదొమ గొమొర్రా పట్టణములు, ఐదు పట్టణములని వీరి కలల ద్వారాగా సమీపించి, వీరు చేసిన ఆ యొక్క కలల ద్వారాగా సొదొమ గొమొర్రా పట్టణము నాశనం కావటానికి కారకులు ఎవరు? ఇక్కడ ఒక దేవదూతలు ఉన్నారు. వీరు ఎవరయ్యా అంటే కలల ద్వారాగా సమీపిస్తారు. ఈ కలల ద్వారాగా సమీపించి వారి ఉన్న పరిశుద్ధమైన ఆ జీవితాన్ని వారు విడిపిస్తారు. వారు ఆ పరిశుద్ధ జీవితంలో ఉన్న వారిని అపవిత్రులుగా మారుస్తారు. వీరు కలల ద్వారాగా సమీపిస్తారు. సమీపించిన కారణాన్ని బట్టి ఏమైపోయారో తెలుసా? ఆఖరికి సొదొమ గొమొర్రా పట్టణము నాశనం కావటానికి కారకులు నాంది ఎవరో తెలుసా? ఇంకెవరు? యూదా రాసిన పత్రికలో ఉన్న ఆ దేవదూతలేనండి. ఆ దేవదూతలే. ఎందుకో తెలుసా? కలల ద్వారాగా సమీపించారు. వారికి లేని వాంఛలు, లేని కోరికలు పుట్టించారు. వెరసి సొదొమ గొమొర్రా పట్టణం నాశనం అయిపోయింది. ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, రాముడు చేసిన తప్పేమిటి? రాముణ్ణి పురుషులు మోహించడం ఏమిటి? వారి కోరిక తీర్చడానికి కృష్ణ అవతారం ఎత్తడం ఏమిటి? గోపికలుగా వారిని నిర్మించడం ఏమిటి? ఈ మాట చెబుతున్న వ్యక్తి ఎవరు? ఒక పెద్ద వయసు కలిగిన వాడు. ఆయన పెద్ద వయసు కలిగిన వ్యక్తి గరికపాటి నరసింహరావు గారు. ఈయన వయసు చాలా ఉంది. ఏం ప్రయోజనం? కొంచెము కూడా కామన్ సెన్స్ లేదు ఆయనకి. ఎందుకో తెలుసా? రాముణ్ణి పురుషులే మోహించారు. అంత సుందరుడు, అంత సౌందర్యవంతుడు, వాళ్ళ కోరిక తీర్చడానికి కృష్ణావతారం ఎత్తాడు. సిగ్గుచేటు కాదు? దేవుడేంది ఏమండి? మోహించడం ఏమిటి? అది పురుషుల్ని. ఒక పురుషుడు మరొక పురుషుణ్ణి చేసుకుంటున్నాడు ఇప్పుడు మన తరంలో. స్త్రీలు స్త్రీలను చేసుకుంటున్నారు ఇప్పుడు మన తరంలో చూస్తున్నాం. ప్రతి న్యూసులో. నిన్నగాక మొన్న ఒక వీడియో క్లిప్ చూసా. ఆడవాళ్ళే ఆడవాళ్ళని చేసుకున్నారు.
ఆడవాళ్ళే ఆడవాళ్ళని చేసుకుంటున్నారు, పురుషుల్ని పురుషులు చేసుకుంటున్నారు. ఇది సృష్టి ధర్మమునకు విరుద్ధము కదా. మరి దేవదూతలు తప్పు చేసినప్పుడు దేవదూతలను ఎక్కడ బంధించాడు దేవుడు? ఇది ఒక బిలాము కటిక చీకటి కలిగిన పాతాళము. చూసారా ఎన్ని పాతాళాలు చెప్పాను ఇప్పటికి మీకు, ఎన్ని స్థలాలు మీకు నేను నిరూపించాను. ఇది సొదొమ గొమొర్రా పట్టణము నాశనం కావడానికి కారకులు ఎవరు? ఈ దేవదూతలే. మరి గరికపాటి నరసింహరావు గారు చెప్పిన మాటలు ఏంటి? అది తప్పు అనిపించలేదా? తప్పు అనిపించలేదు అతనికి. ఎందుకంటే అతని మనోనేత్రాలు వెలిగించబడలేదు, ముయ్యబడ్డాయి. వెరసి వారి మనోనేత్రాలు కూడా వెలిగింపబడాలి. గరికపాటి నరసింహరావు గారు రాముడు దేవుడు కాదు, మానవుడే. ఇవన్నీ కల్పనలు, స్టోరీసు. స్త్రీ స్త్రీ వివాహం చేసుకుంటే ఏం జరిగిద్ది? పురుషుడు పురుషుడు చేసుకుంటే ఏం జరిగిద్ది? వివాహము కదా. సృష్టి ధర్మం కాదు కదా, సృష్టికి విరుద్ధం కదా. ఇకనైనా మారండి, మార్పు చెందండి. ఈ కరుణాకర్ సుగుణాగాడు కావచ్చు, రాధా మనోహర దాసుగాడు కావచ్చు, బొగర లలిత్ కుమార్ గారు కావచ్చు, ఏంట్రా ఈ గ్రంథాల్లో ఉన్నవి ఏంట్రా? ఏమి నేర్పుతున్నారా సభ్య సమాజానికి? ఈ గ్రంథాల్లో ఉన్నవి ఉన్నట్లుగా చెబితే అక్కడ ఉన్న స్త్రీలే మిమ్మల్ని చెప్పులతో కొట్టి తరుముతారా దుర్మార్గుల్లారా. ఏమి నేర్పుతున్నారా సభ్య సమాజానికి? ఇది కదా, ఇది బత్తేనా? అది కాదండి బత్తి. నా యేసు ప్రభు వారు ఏం చెప్పాడు తెలుసా? ఒక స్త్రీని మోహపు చూపు చూస్తేనే ఆ క్షణమందు మీరు పాపం చేసిన వారు జాగ్రత్త అన్నాడు. కనుక నా యేసు ఎక్కడ? గరికపాటి నరసింహరావు గారు చెప్పిన ఆ యొక్క రాముడు ఎక్కడ? అక్కడ పాపం ఉంది, ఇక్కడ పరిశుద్ధత ఉన్నది, పవిత్రత ఉన్నది. ప్రభువారు మీ మనోనేత్రాలు వెలిగించునుగాక. ఆమేన్, ఆమేన్.